రోడ్లు కూర్చోవద్దండా? రోడ్లు కూర్చోవద్దండా? రోడ్లు కూర్చోవద్దండా అంటాడు. రోడ్లు కూర్చోవద్దండా? రోడ్లు కూర్చోవద్దండా? రోడ్లు కూర్చోవద్దండా? రోడ్లు కూర్చోవద్దండా? రోడ్లు కూర్చోవద్దండా అంటాడు. ఎస్ఐ మీద దిగుతాడు, ASI మీద దిగుతాడు, ASI మీద దిగుతాడు. వాళ్ళు బామర్ది ఒకడు ఉన్నాడు. వాళ్ళు ASI మీద.
ఎవరు బండి ఎత్తాన పైన?
కేసు పెట్టాం. కానీ నిలపాలి కదా, కోర్టు ఆర్డర్ ఉండదు, నిలపాలి కదా అంటా ఉండేది. ఆయన 10 అడుగులు ఉందే లేదా? అది 10 అడుగులు ఉందే లేదా?
ఎవరు బండి ఎత్తాన పైన?
కేసు పెట్టాం. కానీ నిలపాలి కదా, కోర్టు ఆర్డర్ ఉండదు, నిలపాలి కదా అంటా ఉండేది. ఆయన 10 అడుగులు ఉందే లేదా? అది 10 అడుగులు ఉందే లేదా?
నీకెందుకు? నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
వాళ్ళు మాట్లాడుతున్నా చాలు, గుమ్మునుండు.
ఓకే అజయ్.
నా పేరు ఆజాద్ అండి. నేను అమీర్ బాషా కొడుకు. మాది దేవదొడ్డి. మా ఇంటి ముందర జాగా విషయమై కనీసం ఒక 12 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు నడుస్తుంది. Palamaner junior court, Chittoor senior court, రెండు కోర్టులోనూ మాకు జడ్జిమెంట్ అయింది. మా దగ్గర కాపీస్ కూడా ఉన్నాయి, డిగ్రీ కాపీస్ ఉన్నాయి. అయినా కానీ మా పైన దౌర్జన్యంగా రెండుసార్లు, లాస్ట్ టైం కూడా వచ్చి నన్ను ఫ్రాక్చర్ చేసినారు. మళ్ళీ ఈరోజు వాళ్ళు మొత్తం గ్రూప్ అంతా వచ్చి ఒక 30 మెంబర్స్ అంతా బెంగళూరు నుంచి పిలుచుకొని వచ్చి దౌర్జన్యం చేసి ఆడంతా ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు. దానికి మేము అడ్డుపోయిన దానికి పోలీసు వాళ్ళు మధ్యాహ్నం మా నాన్నని తీసుకొని వచ్చి ఫస్ట్ బైరపల్లికి తీసుకొచ్చిన ఇద్దరిని రమ్మన్నారు. ఇద్దరు వచ్చినట్టు మేము ఫస్ట్ మేము వచ్చాము, వాళ్ళు వస్తారనుకున్నాము, కానీ వాళ్ళు రాలేదు. సిఐ సారు మా నాన్నని తీసుకొని సరే మాట్లాడదాము అని తదవారం రమ్మన్నారు.
చెప్పండి.
మధ్యాహ్నము మా నాన్నగారిని సిఐ రమ్మన్నారనేసి తీసుకొచ్చారు బరిడపల్లి పోలీసు వాళ్ళు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత నేను ఎందుకు చెప్పినాను, నేను చెప్పలేదు మన అని మళ్ళీ రిటర్న్ పంపించేశారు. రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ బరిడపల్లి వచ్చిన తర్వాత మా నాన్న మళ్ళీ సిఐ గారు పిలుస్తున్నారని చెప్పి పిలుచుకొని వచ్చినారు. వచ్చి అక్కడ ఏం చేసినారో ఇంతవరకు మా నాన్న అయితే మధ్యాహ్నం నుంచి నాకైతే కనపడడం లేదు. మా నాన్నగారు ఎక్కడున్నారో నాకు చాలా భయంగా ఉంది. ఆయన అసలే డయాబెటీస్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్. నాకు చాలా భయంగా ఉంది. మా నాన్నని ఏం చేశారనేది వీళ్ళు పోలీసు వాళ్ళ వల్ల మా నాన్న చాలా తొందరగా ఉందని నేను మా నాన్నని కాపాడి మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను. కేసు గెలిచినాము సార్, రెండు కోర్టులోనూ కేసు గెలిచినాము. రెండు కోర్టులోనూ జూనియర్ సివిల్ కోర్టు అయింది, సీనియర్ సివిల్ కోర్టు అయింది. కానీ వాళ్ళు ఇప్పుడు హైకోర్టుకి అప్పీల్ పోకుండా పోలీసు వాళ్ళ ద్వారా హైకోర్టుకి అప్పీల్ పోతానని చెప్పి మేము కేవీట్ వేసినాము. మమ్మల్ని థర్డ్ పార్టీ చేసే మమ్మల్ని పార్టీ చూపించకుండా దాంతో రెవెన్యూ వాళ్ళని థర్డ్ పార్టీగా చూపించి వాళ్ళు మేము అప్పీల్ పోయినామని చెప్పి చెప్పినారు. కానీ అది వాళ్ళ అప్పీల్కి పోలేదు, దేనికి పోలేదు, అది అట్టే ఉంది. పోలీసు వాళ్ళ ద్వారా వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని మా పైన చాలా దౌర్జన్యంగా 30 మంది మనుషుల్ని వీధి రౌడీలు బయట నుంచి బెంగళూరు నుంచి పిలిపించుకొని వచ్చినారు. వాళ్ళు చాలా భయంకరంగా ఉన్నారు. మాకు చాలా మా ఫ్యామిలీకి చాలా తొందరపాటు అవుతుందని నేను భావిస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి. కార్తిక్, కాతరాయన్, వేలు, రాజా అనే అతను మాత్రం చాలా రౌడీయిజం చేస్తున్నాడు. అతడు పలమనేరులో జిమ్ సెంటర్ నడిపిస్తూ ఉన్నాడు. అతని వల్ల చాలా తొందర అవుతుంది మాకు. ప్రతిసారి కొట్టేకొస్తున్నాడు. లాస్ట్ టైం కూడా నాకు ఫ్రాక్చర్ అయింది. వాళ్ళు ముఖ్యంగా కార్తిక్ అనే అతను చాలా దౌర్జన్యంగా ఎవరి మాట వినకుండా అందరు ఎప్పుడు చూసినా వాళ్ళ గ్రూప్ని ఒక 30-40 మనుషులు వేసుకొని వచ్చి మా పైన దౌర్జన్యం చేస్తున్నాడు. ఈరోజు కూడా అలాగే అవుతుందని మేము చిన్నగా కూర్చున్నాము. మాకు ఎవరి సపోర్టు లేదు కాబట్టి దయచేసి మాకు న్యాయం చేయాలని
మా నాన్న ఇంతకు ఎక్కడున్నాడు అర్థం. ఒక నిమిషం, ఒక నిమిషం.
నాన్న కనబడడం లేదు. 3 స్టేషన్లకు వెళ్ళి నేను మా నాన్న గురించి ఎంక్వైరీ చేసినాను. సార్ ఎక్కడున్నారు మా నాన్నగారు చెప్పండి అంటే ఇక్కడ వెళ్ళినారు, అక్కడ ఆ స్టేషన్ దగ్గర పోయినారు, ఇక్కడ పోయినారు అని చెప్తున్నారు. కానీ ఎక్కడా కనబడడం లేదు. ఇంతవరకు మా నాన్న జాడే తెలియడం లేదు. మా నాన్నగారు ఎక్కడున్నారో నాకు వెంటనే మీరు నాకు సహాయం చేయాలని కోరుతున్నాను.